హాలోగ్రామ్, సీలింగ్ అన్ని పక్కా ఒరిజినల్ లాగానే కనిపిస్తాయి. కానీ సీసాల్లో ఉన్నది మాత్రం ఒరిజినల్ కాదు, పక్కా ఫేక్ సరుకు. ఇంకా చెప్పాలంటే సీసాల్లో స్పిరిట్ని నింపేస్తున్నారు. మద్యం షాపుల ద్వారా ఆ కల్తీ లిక్కర్ని మందుబాబులకు సప్లై చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో బయటపడ్డ ఈ కల్తీ మద్యం కేసులో కూపీ లాగుతున్న కొద్దీ డొంకలు కదులుతున్నాయి.
నకిలీ మద్యాన్ని ఎక్కడెక్కడికి సరఫరా చేశారు? ఎన్నాళ్లుగా ఈ దందా సాగుతోంది? ఎవరి అండతో ఈ బరితెగింపు? Mulakala Cheruvu to Africa fake liquor కారిడార్లో ఇంకా ఎవరెవరి ప్రమేయముంది? వైడ్ యాంగిల్లో ఎంక్వైరీ చేస్తున్న ఏపీ ఎక్సైజ్ శాఖ అధికారులు లేటెస్ట్ గా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో సోదాలు చేసి నిందితుడు జనార్దన్ గోడౌన్లో భారీగా కల్తీ మద్యాన్ని గుర్తించారు. స్పిరిట్ డ్రమ్ములతో పాటు ఖాళీ బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. కల్తీ మద్యం గోడౌన్ను సీజ్ చేసిన అధికారులు పరారీలో ఉన్న నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు కోసం గాలింపు చేపట్టారు. నిందితుడు జనార్దన్ కి సంబంధించిన ANR bar and restaurant licence ను ఎక్సైజ్ శాఖ అధికారులు రద్దు చేశారు. జనార్దన్ కు వేరే బార్ అండ్ రెస్టారెంట్ లేదా వైన్ షాపుల్లో లైసెన్సులు, వాటాలు ఉన్నాయా అనే దిశగా కూపీలాగుతున్నారు.
క్రెడిబుల్గా వీళ్ళు వచ్చిన సమాచారం మేరకు కొంత ఇక్కడ డంప్ చేసినట్టుగా ఈ ప్రాపర్టీ అంతా కూడా ఇక్కడ ఏదైతే మనకి బ్లెండ్ అయితే ఉందో 35 లీటర్స్ క్యాన్స్లో ఇవంతా కూడా ములకల చెరువు నుంచి ఒక వెహికల్ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ రెడీగా పెట్టారు సేల్కి.
ఈ జనార్దన్ రావు అనే ఆయన కొంతమంది సహకారంతో అక్రమ మద్యాన్ని స్పిరిట్ అది తెప్పించి, రెక్టిఫైడ్ స్పిరిట్, తర్వాత బ్లెండ్, మా ఈ క్యారమిల్ ఇవన్నీ తెప్పించి అక్కడ తయారీ చేయడం జరుగుతుంది. తయారీ చేసి అక్కడే బాటిలింగ్ చేసి ఇలా లేబుల్స్, ఫేక్ లేబుల్స్, ఈ ఫేక్ అడ్హెసివ్ లేబుల్స్ కూడా వీళ్ళు అక్కడే వీళ్ళు తయారు చేసి అతికించి అక్కడ అమ్మడం జరుగుతుంది.
ఇబ్రహీంపట్నంలోని పాత ANR బార్ అండ్ రెస్టారెంట్ లో తయారీ కేంద్రాన్ని కూడా గుర్తించిన ఎక్సైజ్ శాఖ అధికారులు ఇక్కడ భారీ స్థాయిలో మద్యం తయారీ మిషన్లు, లిక్కర్ నిల్వ చేసే కంటైనర్లు, టిన్నులు చూసి ఎక్సైజ్ శాఖ అధికారులు సైతం షాక్ అయిన పరిస్థితి. ములకల చెరువు కల్తీ మద్యం కేసులో తెనాలిలో కూడా సోదాలు చేసిన ఎక్సైజ్ పోలీసులు వైసీపీ నేత కొడాలి శ్రీనివాసరావు ఇంట్లో తనిఖీలు నిర్వహించారు. ములకల చెరువులో కల్తీ మద్యం తయారు చేసిన ఇల్లు శ్రీనివాస్ పేరు మీదే అద్దెకు తీసుకున్నట్టుగా గుర్తించారు. మరోవైపు కల్తీ మద్యం కేసులో సూత్రధారుల కోసం ఎక్సైజ్ శాఖ వేట కొనసాగిస్తోంది. నిందితులు జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి ప్రస్తుతం దక్షిణాఫ్రికాలో ఉన్నట్టు గుర్తించారు. మరోవైపు నకిలీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపై ఇప్పటికే చర్యలు చేపట్టిన తెలుగుదేశం పార్టీ జయచంద్రారెడ్డి, సురేంద్ర నాయుడును పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే అధికారుల్ని ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు.